ఓం శ్రీ నారసింహాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నరసింహస్వామి యొక్క ప్రణామ ప్రార్థన మంత్రం, ఈ మంత్రం యొక్క అర్థం, ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. నమస్తే నరసింహాయ ప్రహ్లాదహ్లాదదాయినే హిరణ్యకశిపోర్వక్షః శిలటంక నఖలయే. మరొక్కసారి విందాం. నమస్తే నరసింహాయ ప్రహ్లాదహ్లాదదాయినే హిరణ్యకశిపోర్వక్షః శిలటంక నఖలయే. అనగా ప్రహ్లాదునకు ఆహ్లాదాన్ని కలిగించువాడు, హిరణ్యకశిపుడి ఛాతిని రాతి వంటి తన గోళ్లతో చీల్చివేసిన ఓ నారసింహ, నీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ నరసింహ ప్రణామ ప్రార్థన మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా అన్ని సమస్యలకు పరిష్కారం లభించును మరియు అప్పుల బాధల నుండి ఉపశమనం లభించును. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయై నమః.